ప్రస్తుతం మీరు ఇక్కడ బ్యాక్ సైడ్లో చూస్తున్నది ఇదంతా ఒక ఎకరము మనకు బీర తోట వేయడానికి రెడీ చేస్తున్నాం. ఇది లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో ఇందులో బీర వేసినాం, తర్వాత కీర వేసినాం. ప్రజెంట్ బ్యాక్ సైడ్లో మీకు డ్రిప్ పైపులు ఉన్నాయి కదా, ఇదంతా కవర్లంతా తీసేసి, కవర్ మొత్తం తీసేసి వేరే దూరం వేయడం జరిగింది, కాలబెట్టడం జరిగింది. ఇక్కడ బ్యాక్ సైడ్లో ఈ డ్రిప్ పైపులతోనే నీళ్లు పెట్టి కొద్దిగా మనకు వాటర్ అయినాక, తేమ వచ్చినాక అప్పుడు ప్లవ్ మనకు కల్టివేటర్, రోటావేటర్ బాగా వస్తుంది. అందుకని వాటర్ పెడుతున్నాం. దాదాపు 2 డేస్లో, 2-3 డేస్లో ల్యాండ్ రెడీ అవుతుంది. దాదాపు 1 వీక్లో మనకు కంపల్సరీగా ఇక్కడ బీర అనేది మనం వేయడం జరుగుతుంది. ఒక ఎకరంలో బీర ఈస్ట్ వెస్ట్ నాయ వేయడం జరుగుతుంది. మన ఛానల్లో ఇప్పటి నుండి స్టార్టింగ్ నుండి బీర మనం స్టార్టింగ్ వేసిన ల్యాండ్ రెడీ చేసినప్పటి నుండి మనకు ఎండింగ్ క్రాప్ దిగుబడి వచ్చే వరకు మీకు అప్డేట్స్ అనేటివి ఉంటాయి. ఎట్లా సాగు చేయాలంటే మనకు ల్యాండ్ ఏ విధంగా ప్రిపేర్ చేస్తున్నాము, మల్చింగ్ ఎంత, కవరు, డ్రిప్పు, తర్వాత సీడు, పెస్టిసైడ్స్, ఇవన్నీ టోటల్ ఇన్ఫర్మేషన్ మీకు కంపల్సరీగా ఉంటుంది. మీరు కంపల్సరీగా మన షార్ట్ వీడియోస్ని ఫాలో కండి మన ఛానల్ వచ్చేది. తర్వాత ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంది, నేను డిస్క్రిప్షన్లో కామెంట్లో ఇస్తా. మనం ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయితే మీకు అప్డేట్స్ ఎప్పటికప్పుడు ఉంటాయి. వీలైతే వీడియోస్ కూడా చేస్తా, లాంగ్ వీడియోస్. బట్ ఈ షార్ట్ వీడియోస్ అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తుంటాం. నేను దాదాపు ఒక 4 నుండి 5 ట్రాక్టర్ల పశువుల ఎరువు ఇక్కడ పోయించడం జరిగింది. అంటే కుప్పలుగా అక్కడ మనకు పోయించడం జరిగింది. ఇక్కడ బెడ్లు రెడీ అయినాక మనకు బెడ్ మేకర్తో బెడ్లు చేసుకున్న తర్వాత బెడ్ల పైన పశువుల ఎరువు 4 నుండి 5 ట్రాక్టర్ల పశువుల ఎరువు ఒక ఎకరంలో వేయడం జరుగుతుంది. అయితే ఆ పశువుల ఎరువులో మళ్ళీ ఇంకేం ఎరువులు కలుపుతాము, బెడ్లు ఏ విధంగా తయారు చేస్తాము, పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మన కంపల్సరీ మన ఛానల్లో వస్తుంది. ఒక ఎకరం కొద్దిగా తక్కువ ఉంటుంది. ఈ బీరలో స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ఇన్ఫర్మేషన్ మీకు మన ఛానల్ను ఫాలో అయ్యే వాళ్ళకు కంపల్సరీగా దొరికే అవకాశం ఉంటుంది.